హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. ఈ వీడియో నేను మార్నింగ్ 4కి షూట్ చేస్తున్నా. ఈ రోజు కార్తీక మాసం చివరి రోజు. ఈ రోజు పోలి పాడ్యమి. అందుకే కొంచెం త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుంటున్నా. అయితే నిన్న నైట్ నుంచి నాకు ఫుల్ గా కోల్డ్ ఉంది. టాబ్లెట్స్ వేసుకుని నైట్ నిద్రపోయాను. మార్నింగ్ లేచేసరికి అసలు ఇంకా బాడీ సహకరించడం లేదు. మార్నింగ్ నిద్ర లేచేసరికి కోల్డ్ తో పాటు ఫీవర్ సిమ్టమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా బాడీ పెయిన్స్, చలిగా కూడా ఉంది. పరిస్థితి ఇలా ఉన్నప్పుడు మళ్ళీ చన్నీటితో తలస్నానం చేస్తే మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని భయం వేసింది. కాకపోతే ఇదే ఆఖరి రోజు, మళ్ళీ సంవత్సరం వరకు మనకి ఈ రోజు తిరిగి రాదు కదా. వచ్చే సంవత్సరం మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు పూజ చేసుకోగలమో లేదో తెలీదు. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు అన్నట్టుగా ఎలాగైతేనే పూజ చేసుకుంటున్నా. నేనైతే కాలువ స్థానానికి వెళ్ళలేదు, ఇంట్లోనే చన్నీటితో తలస్నానం చేసి పూజ చేసుకుంటున్నా. అయితే మనకి దగ్గరలో కాలువ ఉన్నా చెరువు ఉన్నా అక్కడికి పట్టుకెళ్లి దీపాలు వదులుతారు కదా. మనకు అలాంటి అవకాశం లేనప్పుడు ఇలాంటి ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసుకుని వదులుకోవచ్చు. మొన్న వాడపల్లి వెళ్ళినప్పుడు పూజ కోసం చాలానే పూలు తెచ్చేసుకున్నా. దీపాలు బయట వెలిగించాలి కదా, అసలే వాతావరణం చాలా చలిగా ఉంది. అందులోనూ నాకు జ్వరం వలన ఇంకా చలిగా ఉంది. నేను నైట్ పడుకునే ముందు మార్నింగ్ 3 o'clock లెగిసి మంచిగా పూజ చేసుకోవాలని అలారం పెట్టుకున్నా. కాకపోతే 3కి లేచాను గానీ నాకు ఏమాత్రం ఓపిక లేక అలా 4 వరకు ఆలోచిస్తూనే ఉన్నాను పూజ చేసుకోవాలా వద్దా అని. ఎలాగైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ మొత్తం అయ్యేసరికి నాకు 5:30 అయిపోయింది. మిగతా కార్తీక మాసం రోజుల్లో మాత్రం 5 ఒత్తులు, అలాగే వినాయకుడికి 2 ఒత్తులు వెలిగిస్తాం కదా. ఈ పోలీ పాడ్యం రోజున మాత్రం 31 ఒత్తులు వెలిగించాలంట. వినాయకుడికి 2 ఒత్తులు, మొత్తం కలిపి 33 ఒత్తులు వెలిగించాలి. నాకు ఊహ తెలిసినప్పటి నుండి అమ్మ కూడా కాలువ దగ్గరికి వెళ్ళి అక్కడ కాలువలో స్నానం చేసి ఒత్తులు వెలిగించి కాలువలో వదిలేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత కూడా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళి అక్కడే కాలువ స్నానం చేసేదాన్ని. లాస్ట్ 2 years నుంచి మాత్రమే నేను మా ఇంట్లో నేను ఒకదాన్నే చేసుకుంటున్నా. అమ్మ వాళ్ళ ఊరెళ్ళి పూజ చేసుకున్నప్పుడు తనే చూసుకునేది ఇవన్నీ. కానీ 2 years నుంచి మా ఇంట్లో నేను ఒకదాన్నే చేసుకుంటున్నాను కదా, నాకు ఎన్ని ఒత్తులు ఏంటి అనేది ఐడియా ఉండడం లేదు. ముందు రోజు చిన్నమ్మ ఫోన్ చేసి చెప్పింది 31 ఒత్తు వెలిగించు అని. చేసుకునేటప్పుడు మాత్రం 31 ఒత్తా 32 ఒత్తులా అని అనుమానం అనమాట. ఇక్కడ మా దగ్గరలో గుడి ఉంది కదా, గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళని అడిగితే 31 ఒత్తు అన్నారు. అప్పుడు 31 ఒత్తులు వెలిగించుకున్నా. అయితే అన్ని ఒత్తులు అరటి డొప్పలో పట్టవు కదా, అందుకోసమే 3 ఒత్తులు 2 ఒత్తులు అలా జంటగా వెలిగించాను. అయితే అగరపుల్లతో వెలిగిస్తే అగరపుల్లంతా అయిపోతుంది కానీ ఒత్తులు మాత్రం వెలగడం లేదు. అందుకే ఇలా ఒత్తు ఒత్తు కలిపి వెలిగించేస్తున్నా. కార్తీక మాసం నెల రోజులు కూడా అయిపోయింది. ఏంటోనండి రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. నేను పూజ ఈ నెల మొత్తం చెయ్యలేదు. కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, అలాంటి డేస్ లో మాత్రమే పూజ చేసుకున్నా. అసలే నాకు డస్ట్ ఎలర్జీ ఉంది. మాటకు ముందు మాటకు తర్వాత తలస్నానం చేస్తే ఇంకా తుమ్ములు వస్తూనే ఉంటాయి, మాను కోల్డ్ వస్తూనే ఉంటుంది. ఆ కోల్డ్ మీద ఫీవర్ వచ్చే అవకాశం కూడా ఉంది. సో అందుకే ఎక్కువగా తలస్నానం చేసేదాన్ని కాదు.
ఈ కార్తీక మాసం నెల రోజులు పూజ చేయాలంటే తెల్లవారుజామున చన్నీళ్లతో స్నానం చేసి అప్పుడు పూజ చేసుకోవాలి. అలా చేస్తే ఇంకా నా పరిస్థితి ఏమైనా ఉందా? అసలే డస్ట్ ఎలర్జీ కోల్డ్ వస్తుందని చెప్పాను కదా, సో అందుకోసమే నెల రోజులు పూజ చేయలేదు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డేస్ లో మాత్రమే పూజ చేసుకున్నా. ఇక మంచిగా పూజ చేసుకుని పోలీ పాడ్యమి కథ చదువుకుని దీపాలు ఇంక నీటిలో వదిలిపెట్టేశాను. ఇంట్లో పూజ అయిపోయింది కదా, ఇప్పుడు గుడికొచ్చి గుడి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నా. ముందు రాముల వారి దగ్గర దీపం పెట్టుకుని తర్వాత ఆంజనేయ స్వామి దగ్గర కూడా దీపం పెట్టుకున్నా. ఈ రోజైతే రూల్ ప్రకారం చలివిడి వడపప్పు చేసి నైవేద్యం కింద పెట్టాలి. కాకపోతే ఆ చలివిడి చేసే ఓపిక కూడా నా దగ్గర లేదండి. ఇక ఓపిక లేనప్పుడు ఏం చేస్తాం, యాపిల్ అంటే ఇంట్లో యాపిల్స్ పెట్టాను నైవేద్యం కింద. మా ఇంటి దగ్గర ఎలాగో తులసి మొక్క లేదు, ఈ గుడి దగ్గర తులసి మొక్క ఉంటుంది, అక్కడ కూడా పూజ చేసేసుకున్నాను. గుడి దగ్గరికి వచ్చేసరికి అప్పటికే చాలా మంది వచ్చి పూజ చేసేసుకున్నారు. నాకే పూజ చేసుకోవడానికి చాలా లేట్ అయ్యింది. నేను గుడిలో పూజ చేసుకునేసరికి 5:30 అయిపోయింది. అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మనకి కథ చెప్పడానికి అక్కడ బ్రాహ్మణులు ఉంటారు. వాళ్ళే మనకి పూజ అయిన తర్వాత కథ వివరంగా చెప్తారు. మన ఇంటి దగ్గర అలాంటి వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మనమే ఫోన్ లో చూసుకుని చదువుకోవడం, లేకుంటే ఫోన్ లో పెట్టుకుని వినడం లాంటివి చెయ్యాలి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేస్తున్నా. పిల్లలున్న తల్లులకి మార్నింగ్ అంటే చాలా హడావుడిగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, వాళ్ళకి టైం కి స్కూల్ కి పంపించాలి కదా.
ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క పిల్లల్ని రెడీ చేస్తున్నా.
నా ఫేస్ చూసారా అసలు ఎంత దారుణంగా ఉందో. అసలు కోల్డ్ ఎంత ఫుల్ గా ఉందంటే నోస్ లోంచి గాలి పీల్చుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది, అంత ఫుల్ గా ఉంది. నేను నా హస్బెండ్ కి చెప్పలేదు ఇలాగా నాకు ఫీవర్ గా ఉంది అని. నీకు హెల్త్ బాగాలేనప్పుడు మార్నింగ్ లేచి చన్నీళ్ళు స్నానం చేసి పూజ ఎందుకు చేసుకున్నావు అని తిడతారని మా ఆయనకి హెల్త్ బాగాలేదని చెప్పలేదు. నార్మల్ గా అయితే నేను పూజ చేసుకుంటానంటే ఏమీ అనరు, ఉపవాసాలు లాంటివి ఉంటే ఊరుకోరు, కానీ నార్మల్ గా పూజ చేసుకుంటే చేసుకో అంటారు. కాకపోతే ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా, అందుకోసం. ఇప్పుడు వింటర్ సీజన్ అవ్వడం వల్ల చాలా చలిగా ఉంటుంది. చలి కారణంగా పెద్దవాళ్ళు మనమే లెగడానికి చాలా బద్ధకంగా ఉంటుంది. ఇంకా పిల్లలు లెగాలంటే అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఈ పిల్లల్ని రెడీ చేయాలంటే పెద్ద గండం కింద ఉంటుంది నాకు. పిల్లలు బయటికి వెళ్ళాలంటే చాలా భయపడిపోతున్నారు ఈ చలి గురించి.
నేనైతే ఇక్కడ పిల్లలకి పులిహోర చేస్తున్నా.
వాళ్ళే అడిగారనమాట, ఏం కర్రీ చేయమంటారమ్మా అంటే మాకు పులిహోర కావాలి అన్నారు. లంచ్ మా పిల్లలిద్దరికి మాత్రమే చేస్తున్నా, ఎందుకంటే మాకు ఇక్కడ లాస్ట్ రోజు వనభోజనాలు పెడుతున్నారు. నేను మా హస్బెండ్ కూడా వనభోజనాలకు వెళ్తాం. సో అందుకోసమే మాకు లంచ్ ప్రిపేర్ చేసుకోవట్లేదు, ఓన్లీ పిల్లల కోసమే పులిహోర చేస్తున్నా. అయితే నా దగ్గర అసలు ఎలాంటి సరుకులు లేవు, ఉన్నవి మాత్రమే వేసి అలా పులిహోర చేస్తున్నా. ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి అనమాట, వెళ్ళి తెచ్చుకోవాలి.
సో అందుకోసమే ఉన్న వాటితో అలా అడ్జస్ట్ చేసి పులిహోర చేసి పెట్టేశాను పిల్లలకి. మాకు ఇంట్లో ఎప్పుడూ నిమ్మకాయలు అలా నిత్యం ఉంటానే ఉంటాయి. ఎందుకంటే నేను ప్రతి దాంట్లోకి నిమ్మకాయ బాగా యూస్ చేస్తా. అందుకోసమే నిమ్మకాయలు ఎక్కువగా కొనుక్కుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటా. అండ్ పిల్లలు స్కూల్ కి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ బదులుగా కొన్ని పాలు రస్కులు తినేసి టాబ్లెట్స్ వేసుకుని పడుకున్నాను. 11:30 అయింది. ఇప్పుడు లెగిచి ఇంకొన్ని పాలు కాచుకుని తాగుతున్నా. ఈ రోజు పూజ చేసుకుని పడుకోకూడదు, ఆ విషయం నాకు కూడా తెలుసు. కాకపోతే ఒక పక్క హెల్త్ బాగోలేదు, మరో పక్క కోల్డ్ కి టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల అవి కొంచెం మగతగా ఉండి నిద్ర వచ్చేస్తుంది. సో అందుకోసమే కాసేపు అలా రెస్ట్ తీసుకున్నా. నిద్ర లేచిన తర్వాత ఓకే యాక్టివ్ గానే ఉన్నాను, అంత ఇబ్బందిగా ఏమి అనిపించలేదు. ఇప్పుడు రెడీ అయ్యి భోజనానికి వెళ్ళాలి. ఇంక ఇదే లాస్ట్ వన భోజనం, కార్తీక మాసంలో దొరికే లాస్ట్ భోజనం. నేను ఇన్స్టాలో ఆస్క్ మీ క్వశ్చన్స్ అని స్టోరీ పెట్టాను. అసలు ఆ స్టోరీకి చాలా మంది చాలానే క్వశ్చన్స్ అడిగేశారండి. వాటన్నిటికీ ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా వీడియోస్ అన్ని చూడండి, నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, see you all.